నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం. కుమ్మరి మొల్ల మాంబ 585 జయంతి సందర్భంగా విగ్రహ ప్రతిష్ట. కుమ్మరి మొల్ల మాంబ తెలుగు మహిళా కవయిత్రి 585 జయంతి సందర్భంగా నెల్లూరు రూరల్లోని కొత్తూరు అంబాపురం శ్రీ శాలివాహన సంక్షేమ భవనం నందు విగ్రహ ప్రతిష్ట గురువారం అత్యంత వైభవంగా జరిగింది. నెల్లూరు మాజీ డీఎస్పీ పద్మా నాగేశ్వరరావును ఆ కుల పెద్దలు ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మొల్ల మాంబ బిడ్డ బీసీ వెల్ఫేర్ అధికారి పైడిమల్లి వెంకటలక్ష్మి, ప్రముఖ రచయిత పెరుగు రామకృష్ణ, గుమ్మడిదల శివనారాయణ, ప్రముఖ రచయిత టేకుమల్ల వెంకటప్పయ్య, మొల్ల పరిశోధకులు మన్నేపల్లి శివ శంకరయ్య, మొల్ల తిరుపతి జిల్లా అధ్యక్షులు గూడూరు వెంకటేశ్వర్లు, నెల్లూరు మాజీ డీఎస్పీ పద్మా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. వక్తలందరూ చాలా అద్భుతంగా మొల్ల మాంబ గురించి చెప్పారు. సో ఇందాక వక్తలు చెప్పినట్లు ఈరోజు మొల్ల మాంబ జయంతిని ఇలా నిర్వహించుకోవటానికి కారణం ఆమెను కేవలం ఒక కమ్యూనిటీకి కన్ఫైన్ చేయకూడదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగ ఈ జయంతి ఉత్సవాల్ని నిర్వహించమని చెప్తున్నారు. దాని అర్థం ఏంటంటే కేవలం ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తిగా మనం పరిగణించకూడదు. చాలామంది వక్తలు ఇందాక అన్నారు 585 సంవత్సరాలు, జనరల్గా మనిషి ఆయుష్ 100 ఏళ్ళు అంటారు. ఆ మనిషి చనిపోయిన తర్వాత 4-5 సంవత్సరాలు కూడా ఎవరికి గుర్తుండరు. అట్లాంటిది 585 సంవత్సరాల కిందట పుట్టి ఈ రోజు కూడా మనం పుట్టినప్పటికీ ఈ రోజు కూడా మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఆమె గొప్పతనం మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పట్లోనే ఇప్పుడు చూస్తున్నప్పుడే గర్ల్స్ ఎడ్యుకేషన్కి అంత ప్రయారిటీ ఉండట్లేదు. ఇంకా కొన్ని రిమోట్ విలేజెస్లో కాలం కొద్దీ కొంత మార్పు వస్తున్నప్పటికీ కూడా టిల్ టుడే ఈవెన్ దాదాపు 600 సంవత్సరాల తర్వాత కూడా గర్ల్స్ ఎడ్యుకేషన్ని అంత సీరియస్గా తీసుకొని ఫ్యామిలీస్ ఉన్నాయి విలేజ్ లెవెల్లో, కొన్ని టౌన్లో ఉన్నాయి. సో పెళ్ళే పరమావధిగా ఆలోచిస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు. అట్లాంటిది 600 సంవత్సరాల కిందట అసలు చదువుకోవటం ఏంటి, రచనలు చేయటం ఏంటి, ఊహకు కూడా అందదు, మనకైతే ఊహకు కూడా అందదు. అండ్ ఇప్పుడే ఎంత పురుషాధిక్యం సమాజం ఈ రకంగా ఉందంటే ఆ కాలంలో అసలు నోరు కూడా ఎత్తనిచ్చేవాళ్ళు కాదు. ఎలాగంటే అప్పుడున్న సిచ్యుయేషన్స్కి అప్పర్ క్యాస్ట్ లోవర్ క్యాస్ట్ అని ఉండేవి. లోయర్ క్యాస్ట్ కంటే ఇంకా లో సోషల్ స్టేటస్లో లేడీస్ ఉండేవారు, అప్పుడు స్త్రీలను ఉంచేవారు. అయినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా, ఇప్పుడు చదువుకోవడం పెద్ద విషయం కాదు, అప్పట్లో ఆమె చదువుకోవడం అంటేనే అసలు ఎంత వ్యతిరేకత వచ్చి ఉంటుంది సమాజం నుంచి, వాళ్ళ కుటుంబానికి కానివ్వండి, ఆమెకు కానివ్వండి. అయినప్పటికీ ఆ ధైర్యంగా నిలబడడం చాలా గొప్ప విషయం.
నాకైతే ఒక్కసారి అప్పటి పరిస్థితులు ఆలోచిస్తుంటే కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మాట్లాడి ఉండరు ఆమెతో. ఏదో తప్పు చేస్తున్నట్టు, ఆ సంఘ విద్రోహక చర్య చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి ఒక వెలేసే రకంగా కూడా ఉండుంటారు. సో వాళ్ళ ఫాదరు చాలా ఎంకరేజ్ చేశారు ఆమెని ఇలా చదవటానికి కానీ, వాళ్ళ తాతగారు కానివ్వండి, ఇందాక పెద్దలు చెప్పినట్టు గోపవరం నుంచి చదువుకోవడానికి తాతగారు ఊరు పడుగుపాటికి వచ్చారు ఆమె. అసలు ఎందుకు రాయాలనుకున్నారు రామాయణమే అని చెప్తే ఇందాక చెప్పారు కానీ ఒక చిన్న పాయింట్, రామాయణ కావ్యాన్ని తోలుబొమ్మలాటగా వేశారని చెప్పారు. వేసినప్పుడు ఆమెకి చాలా నచ్చింది రామాయణం. అందులో రాముడి పాత్ర కావచ్చు, సీతాదేవి గారి పాత్ర కావచ్చు, వాళ్ళ వ్యక్తిత్వం, ఔన్నత్యం అంతా బాగా నచ్చి చాలా ఇంప్రెస్ అయింది. వెరీ నెక్స్ట్ డే ఒక హరిదాస్ వచ్చి మళ్ళీ సేమ్ రామాయణాన్ని ఒక పాటలాగా పాడాడు. ఆమె ముందు రోజు విన్న తోలుబొమ్మ నాటకానికి నెక్స్ట్ డే హరిదాసు పాడిన ఆ రామాయణ చరిత్రకి డిఫరెన్స్ బాగా ఉంది, చాలా ఉంది. ఆమె అడిగింది, ఎందుకు నేను నిన్ను ఒకలాగా చూశాను, నువ్వెందుకు ఈరోజు ఇలా చెప్తున్నావు అంటే, నాకు చెప్పిన వాళ్ళు అట్లాగే చెప్పారు, సంస్కృతంలో ఉందంట, మా గురువుగారు అలాగే ఉందని చెప్పారు. అంటే అసలు తెలుగు భాషలో రామాయణమే లేదా అని ఆలోచించింది ఆమె. సో తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు భాషలో రామాయణం అందుబాటులోకి రావాలి, ఇంత గొప్ప కావ్యం అని చెప్పేసి చెప్పింది. చెప్పేసరికి అప్పటికే నీకెందుకు ఇవంతా, నీకు అవసరమా, పెళ్లి చేస్తారు గమ్ముగా వెళ్ళిపో, ఇలాంటి మాటలు మాట్లాడారు. బట్ వాళ్ళ నాన్నగారు ఏం చేస్తావు మరి అంటే, నేను నేర్చుకుంటాను, నేను నేర్చుకుని రామాయణం రాస్తాను. ఇక్కడ రెండు విషయాలు, తెలుగులో రామాయణం రాయటానికి తెలుగు ఒకటి నేర్చుకుంటే సరిపోదు, అది సాంస్క్రిట్ నుంచి ట్రాన్స్లేట్ చేయాలి, సంస్కృతం నుంచి ట్రాన్స్లేట్ చేయాలి, అంటే సంస్కృతం కూడా రావాలి. సో రెండు అదే పనిగా సంస్కృతము తెలుగు రెండు నేర్చుకొని వాళ్ళ తాతగారి దగ్గర నుంచి తిక్కనకు సంబంధించిన వారసులు కొంత హెల్ప్ చేశారంట, వాళ్ళ దగ్గర నేర్చుకొని మళ్ళీ ఊరికి వచ్చేసి జస్ట్ 5 డేస్లో వచన రామాయణం రాశారు. వచన రామాయణం అంటే మనం ఏం మాట్లాడుతున్నామో ఆ విధంగా చాలా హేళన చేశారు అందరూ కూడా. నువ్వు ఆడదానివి కాబట్టే నీకు పద్య రూపంలో రాయరు. అప్పుడు కవితలు రచనలు అంటే అన్ని పద్య రూపాలే, ఎవరికి కూడా మామూలు మనం మాట్లాడే వచన భాష ఉండేది కాదు. సో ఆమె అలా రాసేసరికి నీకు ఇంతే వస్తుందిలే, అసలు నువ్వు ఎందుకు మొదలు పెట్టావు, రామాయణం రాస్తారా, నీకు చేత కాదు, ఇలా చాలా మాట్లాడారు. మళ్ళీ ఛాలెంజింగ్గా తీసుకుందాము, తీసుకొని వెంటనే మళ్ళీ పద్యం రూపంలో కవితలు ఎలా రాయాలని కొంత నైపుణ్యం సంపాదించుకొని మళ్ళీ మొదలుపెట్టి జస్ట్ 5 డేస్. అది కూడా ఒక పక్క శ్రీకంఠ మల్లేశ్వర స్వామి టెంపుల్లో పూజలు, వాళ్ళ నాన్న పూజలు చేస్తున్నారు, నాన్నగారు తాతగారు. ఈమె ఒక పక్క బయట కూర్చొని 5 డేస్ కంటిన్యూస్గా మొత్తం రచనలు దాదాపు చరిత్రలో చెప్పినట్టు 800 500 ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు, ఆ నెంబర్లో ఆ పద్యాలతో రామాయణం మొత్తాన్ని రచించేసింది. సో ఈ ప్రాసెస్ అంతా చూస్తే ఎంత మెంటల్గా స్ట్రెంగ్త్ ఉండాలి ఇన్ని విమర్శలు తట్టుకొని చేయటానికి. నాకైతే ఒక కవయిత్రి కంటే ఒక సంఘ సంస్కర్తగా అనిపిస్తుంది మొల్లమాంబ.
సో ఎంతో మంది స్త్రీలకి ఆమె తర్వాత కొంతమంది ముందుకొచ్చి రాశారు, రచనలు చేశారు. అన్నమాచార్య వాళ్ళ భార్యలు ఉన్నారు, వాళ్ళకి ఆదర్శం అని చెప్తారు. సో ఇట్లా ఒక సంఘ సంస్కర్తగా అనుకోవచ్చు, ఆ కాలంలోనే అంత సాంఘిక పరిస్థితుల్ని ఎదిరించిన స్త్రీగా కావచ్చు, ధైర్యమూర్తిగా కావచ్చు, చాలా ఇన్స్పిరేషన్ అందరికీ కూడా. అందుకే ఒక కమ్యూనిటీకి కన్ఫైన్ చేయకుండా అందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన మహిళగా మనం చెప్పుకోవచ్చు. అండ్ ఈ రామాయణం మొల్ల రామాయణం రాసిన తాళపత్ర గ్రంథాల ఒరిజినల్స్ కూడా ఇంకా స్టిల్ కడప సిపి బ్రౌన్ లైబ్రరీలో ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఆ మ్యూజియంలో చాలా సేఫ్గా పెట్టారు. అంటే దాని తర్వాత దాన్ని కాపీస్ చేసి బుక్స్ పబ్లిష్ చేశారు. ఇందాక కూడా చూశాను అక్కడ, నేను మొల్ల రామాయణం బుక్స్ చూశాను. అవి తర్వాత పబ్లిష్ అయ్యి ఒరిజినల్గా మొల్లగారు రాసిన రామాయణం ప్రతులు సిపి బ్రౌన్ లైబ్రరీలో స్టిల్ ఈరోజు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మనము గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు తెలుసుకుంటున్నప్పుడు, వాళ్ళ గురించి ఇట్లా ఫంక్షన్స్ చేసుకుంటున్నప్పుడు గమనించుకోవాల్సింది ఒకటే, ఆ రోజు ఎలాంటి ఫెసిలిటీస్ లేని టైంలోనే ఇంత మంచి పనులు చేశారు, ఇంత శ్రమపడ్డారు. ఈరోజు మనకు అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, మన దగ్గర లేనిది లేదు. సో దాన్ని మిస్యూజ్ చేయకుండా ఏదైనా ఇతరులకు రామాయణం రచించడం అనేది ఆబ్వియస్లీ ఒక సేవే. ఎందుకంటే రామాయణ కావ్యంలో ఉన్న మంచి విషయాలు కనుక ప్రజలందరికీ చేరవేస్తే వాళ్ళ మైండ్ సెట్ కూడా మారుతుంది, చాలా పద్ధతిగా చక్కగా తయారవుతారు, అంత బాగుంటుంది రామాయణం. కాబట్టి అది కూడా ఒక సేవే. సో మనం కూడా ఇప్పుడున్న రిసోర్సెస్ని యూజ్ చేసుకొని ఇట్లాంటి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని, ఎస్పెషల్లీ లేడీస్ ఆదర్శంగా తీసుకొని అనుకున్నది సాధించాలి, మంచి పనులు అనుకున్నవి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి పెద్దలు కొన్ని చెప్పారు ఇందాక. ఒకటి మన కలువాయి మండలంలో ఉన్న ల్యాండ్లో మొల్ల స్మృతివనం పేరుతో ఒకటి చేయమని చెప్పారు. దాన్ని కొంచెం నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే మీరు
పర్యాటక కేంద్రంగా దాన్ని
చేయటానికి కొంత రిప్రజెంటేషన్ ఇస్తే మొల్ల జయంతి సందర్భంగా ఇలా ఇచ్చారని చెప్పేసి నేను ఏదైనా ప్రాసెస్ చేస్తాను. సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ఇక్కడికి వచ్చి విజయవంతం చేసిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
BC welfare ఆఫీస్లో మన మొల్లమాంబ జయంతిని కండక్ట్ చేయడం, అందులో మన మేడం గారే ఉండడం చాలా సంతోషం అనిపిస్తుంది.
పర్యాటక కేంద్రంగా స్మృతివనంగా సాంస్కృతిక.
వేరే కమ్యూనిటీ అయి ఉంటే మనకు కోఆపరేట్ చేస్తారో తెలియదు కానీ మన మేడం గారు ఉన్నారు కాబట్టి చాలా ఫీల్ అయ్యారు అందరూ. అక్కడ మన కళ్యాణ మండపం దగ్గరికి వచ్చినప్పుడు కూడా మన అనే ఫీలింగ్ మేడం గారు ప్రతి క్షణంలో కూడా మనకు కనిపించింది. కాబట్టి మేడం గారు 10 కాలాల పాటు ఇక్కడే ఉండి నెక్స్ట్ ఇయర్ కూడా మన చేత సన్మానం పొంది మేడం గారి యొక్క ఉపన్యాసాన్ని మనం వినాలని.
అదేవిధంగా మొల్లమాంబ గురించి మేడం గారు కానీ, మన ఎంఈఓ సార్ కానీ, శ్రీనివాస్ సార్ కానీ చాలా బాగా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో విగ్రహాన్ని నెలకొల్పి ఈ కార్యక్రమాన్ని ఒక రాష్ట్ర పండుగలాగా చేయడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. కాబట్టి మేము కూడా ఇందాక చెప్పాను, నేను మాది పొదలకూరులో నేను టీచర్గా పనిచేస్తున్నానమ్మా. మేము పొదలకూరులో కూడా పెట్టేదానికి శతవిధాలు ప్రయత్నం చేస్తున్నాం, స్థలం కోసం అన్వేషిస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఆమె యొక్క బయోగ్రఫీ అడిగారు, అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇంకా మొల్లమాంబను గురించి దాదాపు అందరు చెప్పారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు thanks చెప్పుకుంటూ.
ఈరోజు ప్రథమాంధ్ర కవయిత్రి మొల్లమాంబ 585 585 జయంతి సందర్భంగా నెల్లూరులో మన శాలివాహన కళ్యాణ ప్రప్రథమంగా ఏర్పాటు కాబోతున్నటువంటి ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ఈ కళ్యాణ భవన కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మనం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు ముఖ్యంగా మరి ఈ కమిటీ అధ్యక్షులు శ్రీ రాపూరు మస్తానరావు గారికి, అలాగే శాలివాహన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి, అంటే ఈ యొక్క కార్యక్రమానికి కారణభూతులైనటువంటి ప్రధాన కార్యదర్శి అయినటువంటి బెజవాడ ఆదిశేషయ్య గారికి, ఆ తర్వాత మన సంక్షేమ సంఘ పెద్దలు, ఆ తర్వాత కుల పెద్దలు అయినటువంటి పెద్దలు శ్రీనివాసయ్య గారికి, ఆ తర్వాత ఇంకా వెంకటగిరి వెంకటేశ్వర గారికి, ఆ తర్వాత శ్రీమన్నారాయణ గారికి, రఘురామ గారికి, ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా మా జిల్లా కమిటీ అధ్యక్షులు మధు గారికి, అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.